హాయ్ ఫ్రెండ్స్, అబ్బాయిలకు చెప్తున్నా, చిన్న ఏజ్లో ఎందుకు ఫ్రెండ్స్ చెడ్డ అలవాట్లు నేర్చుకుంటారు, తొందరగా ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని తొందరగా చచ్చిపోతున్నారు. మగపిల్లలే ఎక్కువ చనిపోతున్నారు. మళ్ళీ చనిపోయినాక అందరు అంటారు ఆడోళ్ళు పాపాలు చేసుకుంటున్నారు, అందుకే మగపిల్లలు జల్దీ చచ్చిపోతున్నారు అంటారు. కానీ అది కాదు ఫ్రెండ్స్, మగపిల్లలు చిన్న ఏజ్లో టెన్త్ క్లాస్ స్టార్ట్ అయిన నుంచి మెల్లగా స్టార్ట్ అవుతుంది బయట తిరుగుడు, మెల్లమెల్లగా చెడ్డ అలవాట్లు, కళ్ళు, సారా, సారా కాదు కానీ మందు, బీరు, బారు తాగి గుట్కా, పాను అలవాట్లు చేసుకొని ఎక్కువ బుక్కి ఏజ్లో గట్టిగా ఉంటారు, ఏం తెలియదు. అది మెల్లమెల్లగా పురుగు తిని తొందరగా చనిపోతారు, ముప్పై ఏండ్లకే చనిపోతారు. అప్పటికి పెళ్ళయి భార్య, చిన్న పిల్లలు ఇద్దరు ఉంటారు. పిల్లలు భార్య చాలా బాధపడతారు, మీరు పోయి బొందలో అనుకుంటారు. కానీ జనమేమో ఏం పాపం చేసుకున్నారని ఆడవాళ్ళని తిడతారు. అది కాదు ఫ్రెండ్స్, ఈ టెన్త్ క్లాస్ స్టార్ట్ అయిన అబ్బాయిల కాడ నుంచి చెప్తున్నా, మంచి ఫుడ్ తినండి, చెడ్డ అలవాట్లు నేర్చుకోకండి. అబ్బాయిలకే చెప్తున్నా. మరి ఆడవాళ్ళు ఎందుకు నేర్చుకుంటారు చెడ్డ అలవాట్లు అంటే, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, మంచిగా పొయ్యి మీద వేడివేడిగా అయినాయి అమ్మ వండి పెట్టింది లేదా వాళ్ళు రెడీ చేసుకొని తింటారు. అందుకే ఆడపిల్లలు ఆరోగ్యంగా ఉంటుండ్రు. అబ్బాయిలు టెన్త్ క్లాస్ స్టార్ట్ అయినాక ఎప్పుడు బయటనే ఉంటారు. సాయంత్రం టైంలో, నైట్ టైంలో లేట్ రావడం, ఇంట్లో ఇంట్లో ఉండరు, ఇంకా బయటనే దోస్తులు దోస్తులు అనుకుంటా బయట ఉండి షాపులలో దొరికిన అడ్డమైన కొనుక్కొని తిని తొందరగా ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని తొందరగా చచ్చిపోతారు. ఆడలను పిల్లలను తిప్పలు పెడతారు. పిల్లలకు చెప్తున్నా నేను, చెడ్డ అలవాట్లు నేర్చుకో నేర్చుకోకండి, బయట ఎక్కువ ఉండకండి. టైం అంటే కొద్దిసేపు పనున్నంతసేపు ఉండండి, ఆడుకోండి, వచ్చి ఇంట్లో అమ్మ నాయన వండి పెట్టింది వేడివేడిది తీసుకొని తినండి. ఆరోగ్యాన్ని మాత్రం కాపాడుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.